ములుగు జిల్లాలో ఆకట్టుకున్న సుందరీకరణ పనులు. జంగాలపల్లి క్రాస్ రోడ్ వద్ద రామప్ప చరిత్రను సూచించే చిహ్నాలు ఏర్పాట్లు. టూరిస్ట్ హబ్ గా ఉన్న ములుగు జిల్లాలో దూసుకుపోతున్న పర్యాటక ప్రాంతాల అభివృద్ధి. జిల్లా వ్యాప్తంగా మొదటి విడత 11 ప్రధాన కూడల్లో 7 కోట్ల 14 లక్షల రూపాయలతో ఏర్పాటు. బంగాలపల్లి కూడలిలో ఆగస్టు 15న ప్రారంభించనున్న రాష్ట్ర మంత్రి సీతక్క. ములుగు జిల్లాలో సుందరీకరణ పనులు వేగవంతంగా పుంజుకున్నాయి. ములుగు జిల్లా టూరిజం హబ్గా రామప్ప, లక్నవరం, పసర ఫారెస్టులో బ్లాక్ బెర్రీ, మల్లూరు నరసింహస్వామి దేవాలయం, బొగత వాటర్ ఫాల్స్ పర్యాటక ప్రాంతాలుగా ములుగు జిల్లా అభివృద్ధి చెందుతుండగా నిత్యం పెద్ద సంఖ్యలో పర్యాటకులు సందర్శిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ములుగు జిల్లా పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అజయ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ ఆధ్వర్యంలో ములుగు జిల్లా వ్యాప్తంగా 7 కోట్ల 14 లక్షల నిధులతో సుందరీకరణలో భాగంగా జంగాలపల్లి ఇంచర్ల క్రాస్ రోడ్ వద్ద ఏర్పాటు చేసిన రామప్ప చరిత్రను సూచించే చిహ్నాలు పర్యాటకులు చూపులను కట్టిపడేసే విధంగా జంగాలపల్లి ఇంచర్ల క్రాస్ రోడ్డు కూడలి వద్ద నంది విగ్రహం, శివుడి చేతిలో డమరుకం, నాట్య మయూరి విగ్రహాలతో పాటు రామప్ప చరిత్రను సూచించే కళ్యాణ మండపం అభివృద్ధి పనులు పూర్తి చేశామని తెలిపారు. రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క చేతుల మీదుగా ఆగస్టు 15న ప్రారంభిస్తున్నామన్నారు జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీర్ అజయ్ కుమార్.
నా పేరు అజయ్ కుమార్ అండి. నేను ఇక్కడ జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీర్గా ములుగు జిల్లాలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ కూడళ్ళు, ములుగు జిల్లాలో ఉన్న కూడళ్ళ సుందరీకరణకు సంబంధించి 7 కోట్ల 14 లక్షల రూపాయలతోని మొత్తం మొదటి విడతగా 11 కూడళ్లలో సుందరీకరణ కార్యక్రమాలు మనకు మంజూరు చేయడం జరిగింది. ఈ విషయంలో మంత్రి గారు, గౌరవ మంత్రి గారు సీతక్క గారును, కలెక్టర్ గారు అత్యంత శ్రద్ధ తీసుకొని ఈ ములుగును టూరిజం విషయంలో కానీ లేకపోతే మేడారంకు కానీ వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వస్తారు కాబట్టి వాళ్ళ మన జిల్లా యొక్క ప్రాశస్త్యం అన్ని చోట్ల నలుమూలలా విస్తరించాలి, సుందరంగా కనబడాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ జరిగిన మనకు ఇక్కడ ఉన్న మేడారం సమ్మక్క దృష్టిలో కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఆదివాసులను కానీ రామప్ప టెంపుల్ని కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ మన కల్చర్ని, ఈ జిల్లా యొక్క ప్రాశస్త్యాన్ని చూపించే విధంగా ఈ కూడళ్లను డిజైన్ చేయడం జరిగింది. వీటికి ఇప్పుడు మొట్టమొదటిగా జంగాలపల్లిలో చేసి రేపు 15వ తారీఖు నాడు 15 ఆగస్టు నాడు మనం మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం.
దీని తర్వాత ఇప్పుడు గట్టమ్మ దగ్గర, తర్వాత బండారుపల్లి క్రాస్ దగ్గర కూడా పనులు ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా ఇంకొక 2 నెలల సమయంలో మొత్తం 11 జంక్షన్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ 11 జంక్షన్లు ఏంటి అంటే, ఇప్పుడు మనకు గట్టమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే గట్టమ్మ, బండారుపల్లి ఈ 3 జంక్షన్లేమో ఇప్పుడు జంగాలపల్లిలో 3 ఐలాండ్స్ మీద చేసాము. అది కాకుండా లక్నవరం జంక్షన్లో, పస్రా జంక్షన్లో, తర్వాత తాడ్వాయి జంక్షన్లో, తర్వాత మేడారంలో ఈ చోట్లలో ఇప్పుడు మొదటి విడతగా తీసుకోవడం జరిగింది. తర్వాత కూడా ఇంకా మిగతా జంక్షన్లు కూడా రెండో విడతలో తీసుకొని మన జిల్లా ప్రాశస్త్యాన్ని, ఇక్కడ ఆచార వ్యవహారాల్ని, ఇక్కడి వీటిని అన్ని నలుదిక్కుల విస్తరించాలన్న ఉద్దేశంతో మంత్రి గారు ఇవన్నీ తీసుకొని చేపట్టడం జరిగింది. అవి కూడా తొందరగా మంజూరు ఇస్తా, టేకప్ చేసి కంప్లీట్ చేస్తామని చెప్తున్నాం. Thank you.